ఇంత వీడియో చూసే ముందు ఈ చిన్న ప్రోమో చూసి మొదలు పెడదాం.
ఫైనల్లీ మహాకుంభమేళలో మహాశివరాత్రి రోజున అమృత స్నానం అయితే పూర్తయిపోయింది. విమానాలతో విన్యాసం ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. ఎక్కడికి వెళ్తున్నాయి అసలు ఇవన్నీ చూడాలి. కాశీ అయితే వెళ్దాం అనుకుంటున్నాము, గోయింగ్ టు కాశీ. ఏంటి ఈ జట్ల? ఈ జన్మలో మహాకుంభమేళ ట్రిప్ మేము సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తున్నాం. ప్లేట్ భోజనం 50 రూపాయలు అంట అక్కడ. ఆ ఫోన్తో వీడియో తీస్తుంటే భయం వేస్తూ ఉంటుంది, ఎవడైనా ఫోన్ లాక్కుపోతారేమో అని. ఈ 6 రోజులు మహాకుంభమేళలో మర్చిపోలేని, ముఖ్యంగా ఈ రోజు మహాశివరాత్రి. అండ్ ఈ రోజే కాశీకి కూడా బయలుదేరదామని ఫిక్స్ అవుతున్నాం. సో ఫైనల్గా ఇది మహాశివరాత్రి రోజున మహాకుంభమేళ జనాభా లుక్ అయితే. రోజు మహాశివరాత్రి సందర్భంగా మహాకుంభమేళ స్నానం అది చేసి తర్వాత ఇక్కడ శివయ్య తండ్రికి మహాశివరాత్రి సందర్భంగా పూజ అయితే చేసుకుంటున్నాం అనమాట. సో మామయ్య వాళ్ళు అయితే అక్కడ ఏదో కొంటున్నారు. సో మామయ్య వాళ్ళు అయితే అక్కడ ఏదో కొంటున్నారు, కనపడుతున్నారా మీకు? అదిగోండి, అది మావయ్య, ఇది అది మావయ్య, పక్కన అమ్మ. సో ఫైనల్గా ఇది మహాశివరాత్రి రోజున మహాకుంభమేళ జనాభా లుక్ అయితే. మా స్నానాలు కంప్లీట్ అయిపోయినాయి. చూసారు అసలు ఎలా ఉన్నారో జనాలు. ఈ రోజుతో కుంభమేళ లాస్ట్ కూడా. ఇవాళ ఆఖరి, మళ్ళీ 144 ఏళ్ళకే.
సరే కూర్చుంటాను, కూర్చో కూర్చోండి కూర్చోండి.
అయిపోయినాయి గాజులు అంట.
అదే చూశాను, ఏమో వద్దంటావేమో అని సామాను
20 చేస్తలు అందరికీ తలకోటి ఇచ్చేది.
అనవసరంగా పోగొట్టేసింది ఆ రోజు.
పోలే
పెద్ద తీసుకో,
అవి చిన్నవి, అది రేజు చిన్నవి.
పూరీలు కూడా
మూడు ఒకేసారి వెళ్తున్నాయి.
ఇలాంటివి తీసుకోవే.
ఈ ఊరు వచ్చినప్పటి నుంచి 10 నిమిషాలకు హెలికాప్టర్, 10 నిమిషాలకు హెలికాప్టర్ చూస్తూనే ఉన్నా. అది ఇంకా దూరంగా వెళ్తుంది. కొన్ని హెలికాప్టర్ నెత్తి మించి వెళ్ళిపోతున్నాయి పక్క పక్కల నుంచి. అదేందో మ్యాజిక్.
అయితే ఐదోనో తెచ్చి
ఏంటి ఈ జట్లా?
ఇచ్చాడా?
ఏంటి ఈ జట్లా లేకపోతే?
పొగ పొగ
అవును, పొగొస్తుంది ఏంటి అందులోంచి?
యుద్ధమా
జట్ యుద్ధానికి వెళ్తున్నాయి. వా, ఎక్కడికి వెళ్తున్నాయి అసలు ఇవన్నీ కట్టకట్టుకుని?
అయిపోయిందిగా, చూస్తున్నాను. అయిపోయింది కదా ఇంకా.
విన్యాసాలు చేస్తున్నాయా? విమానాలతో విన్యాసం ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. కిందకైతే వచ్చాను. అమ్మ ఇంకా గాజులు కొంటానే ఉంది. గాజులు కాదు సంథింగ్ ఏదో. ఇక్కడ ఏది 100 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు పైనే ఉన్నాయి. 100, 150, 200 అలాగా. ఓ నెట్ ఆన్లో ఉందా? యా, అదే ఉంది. ప్రజెంట్ అలా ఇయర్ ఫోన్స్ పెట్టుకుని అలా బీజిఎమ్స్ వింటున్నాను. ఒకసారి బేబీ జాన్, ఒకసారి డాకు మహారాజ్ ఇలా వింటా కూర్చుంటున్నాను. ప్రజెంట్ ట్యూన్స్ ఇయర్ రన్ అవుతున్నాయి నా మైండ్లో. అప్పుడు ఆల్ ఇండియా ట్రిప్కి వెళ్ళినప్పుడు అయితే విక్రమ్ ట్యూన్స్ రన్ అయ్యాయి. అప్పుడు విక్రమ్ కదా, ఇప్పుడు ఈ టైం 1 గంట అవుతుంది. జనాలు మామూలుగా లేరు. పెదాలు కొట్టుకుపోయింది ఇక్కడ, అందుకే పద్దాగా తడుపుతున్నా, మంట వచ్చేస్తున్నాయి. అమ్మమ్మ వాళ్ళేమో ఆ పైన అక్కడ ఉన్నారు, మీకు కనపడలే. ఫ్రంట్ కెమెరా నుంచి 2 into వరకే జూమ్ అవుతుంది, బ్యాక్ అయితే 10 10 15 జూమ్ అవుతుంది.
ఫైనల్లీ మహాకుంభమేళలో మహాశివరాత్రి రోజున అమృత స్నానం అయితే పూర్తయిపోయింది. ఈ రోజుకి మేము మహాకుంభమేళకి వచ్చి 6 రోజులైంది. అండ్ ఇది మాకు ఆరో స్నానం, ఐదో స్నానం అనమాట. ఐదో ఆరో స్నానం. సో మహాశివరాత్రి రోజున మహాకుంభమేళ, ఈరోజు ఆఖరి రోజు మహాకుంభమేళకు కూడా. మళ్ళీ ఇంక ఈ రోజు దాటితే 144 సంవత్సరాలకే వస్తుంది అనమాట ఈ మహాకుంభమేళ. సో ఇలాంటి ఒక రోజున ఈ మహాకుంభమేళలో స్నానం చేసాం మేమంతా ఫ్యామిలీ. మేము చాలా హ్యాపీగా ఉన్నాము. అండ్ మా జీవితంలో మర్చిపోలేని ఒక మహాశివరాత్రి ఈ 2025. ఎందుకంటే మహాశివరాత్రి మహాకుంభమేళలో స్నానం చేయడం అంటే మాటలు కాదు. ఇంకా కుంభమేళ కూడా ఇదే లాస్ట్ డే, జనాలు మామూలుగా లేరు. అండ్ అమ్మమ్మ వాళ్ళు అయితే రెడీ అవుతున్నారు. సో ఇప్పుడైతే లంచ్ అయితే చేయాలి. లంచ్ చేసిన తర్వాత ఈరోజు సాయంత్రం శివరాత్రి కదా, ఏంటి ప్లాన్స్ అనేవి చూడాలి. కాశీ అయితే వెళ్దాం అనుకుంటున్నాము, గోయింగ్ టు కాశీ. అది మరి కాశీ వెళ్దాం అనేది ప్లాను, అది చూడాలి కాశీ ప్లాన్ ఏంటి ఎంతవరకు వస్తుంది. ముందు ఇప్పుడు టైం 2 అయింది, ఇంక ఇప్పుడైతే వెళ్ళి భోజనం అయితే చెయ్యాలి.
ఖచ్చితంగా అడుగుతాడు.
ఫైనల్ లుక్, ఇంకా మనం బయలుదేరుతున్నాం మహాకుంభమేళ నుండి. ఈ 6 రోజులు మహాకుంభమేళలో మర్చిపోలేనివి, ముఖ్యంగా ఈరోజు మహాశివరాత్రి. Miss you Maha Kumbh Mela. మళ్ళీ వచ్చే జన్మలో అంటే 144 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా నా ముని మనవర్లు లేదా నా మనవర్లు, I mean నా పిల్లల పిల్లలు నిన్ను నీ దగ్గరికి వస్తారని ఆశిస్తున్నా. ఆ జన్మలో మేబీ నేను కూడా ఉంటే ఖచ్చితంగా వస్తాను. ఓకే, ఈ జన్మలో మహాకుంభమేళ ట్రిప్ మేము సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తున్నాం. మేము క్షేమంగా ఇంటికి వెళ్తే ఇది మాకు ఒక మంచి అడ్వెంచర్. ఈ వీడియోలు ఎప్పటికీ మాకు గుర్తుండిపోతాయి. యా, ఒకసారి తిరగండి, ఫోటో తీస్తా. అండ్ ఇవి మేము అక్కడ దిగిన కొన్ని ఫొటోస్ అనమాట. ఇవి యూట్యూబ్లో మళ్ళీ పెట్టడం కుదరకపోవచ్చు, అందుకే ఇప్పుడే పెట్టేస్తున్నా ఈ వీడియోలోనే. ఒక 10-20 సంవత్సరాల తర్వాత ఈ వీడియో నేను కానీ నా ఫ్యామిలీ కానీ చూసుకుంటే గుర్తుగా ఉండడానికి ఈ ఫొటోస్ని కూడా యాడ్ చేసుకున్నాము. అండ్ పర్సనల్గా అంటే ఫ్రాంక్ అంటే జెన్యున్గా చెప్పాలంటే ఈ వీడియో చాలా కష్టపడి చేశాను అనమాట. సో హోప్ మీకు నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. వీడియోని కంటిన్యూ చేద్దాం. మహాకుంభమేళ ఆఖరి రోజు మహాశివరాత్రి రోజున మహాకుంభమేళలో అమృత స్నానం చేసి ఇంక బయలుదేరుతున్నాం మేము.
సంచి తీసుకొస్తున్నా, ఏం లేవా కింద? ఇంకైతే భోజనం చేసి ప్లాన్స్ ఏంటనేది చూడాలి. ఫోన్లో ఛార్జింగ్ కూడా తగ్గిపోయింది. బొట్లు పెట్టించుకున్నాను అనుకున్నాం, కుదరలేదు. ఏరి పక్కన ఉంది.
వచ్చాయి.
సో అది ఆల్ అబౌట్ our Maha Kumbh Mela. ఇక్కడ చలికి వెదర్ పడక వాటర్ తేడా చేసి పెదాలన్నీ పగిలిపోయినాయి. మంట, నవ్వడానికి కూడా ఇబ్బందిగా ఉంది, మాట్లాడడానికి ఇంకా ఇబ్బందిగా ఉంది. అందుకే అత్తమాటికి తడుపుకుంటున్నా ఇలా పగిలిపోయినాయి పెదాలు అసలు చాలా దారుణంగా. ఇంకా ఎదరికెళ్ళాలి
అందరికి వెళ్ళాలి కదా.
బాగా, అదే కటింగ్ వెళ్ళాలి. ఆ కటింగ్ తీయలేదు అది.
ఆడు జగదీశ్వరుడు వాటర్ బాటిల్ అట్టుకుని పట్టుకుని వెళ్ళిపోతాను తిన్నాం రోడ్డు మీద. సైడ్ తిరిగి వెళ్తున్నాడు.
అడుగుతున్నారు అవి అనుకుంటాయి, కడుగుతున్నాయి. బ్లూ కలర్ లో ఉన్నాయి కదా.
రేపటి నుంచి కుంభమేళ జనాలు ఏమవుతారు, వీళ్ళంతా ఎక్కడికి వెళ్తారు? కుంభమేళ అయిపోతుందిగా, కాశీకి అయోధ్యకి వెళ్ళిపోతారేమో. ఇంకా సందడి పోద్దేమో రేపటి నుంచి. ఇక్కడ సందడే వేరు కదా, కుంభమేళ సందడి. ఎంతమంది జనాలు, ఎంతమంది జనాలు. ఈ 6 రోజులు నిజంగా మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఇలా స్ట్రైట్కి వెళ్తే మన రూమ్స్ వచ్చేస్తాయి. మనం వెళ్ళేటప్పుడు లంచ్ కూడా చేసేద్దాం. So bye bye Maha Kumbh Mela. అమృత స్నానం పూర్తయింది. టాటాటి ఒకసారి మనం ఈ ఫుడ్స్ అనేవి చూద్దాం. ప్లేట్ భోజనం 50 రూపాయలు అంట అక్కడ. పర్లేదు, టేస్ట్ గీస్టులు మీరు అడగకూడదు, ఎందుకంటే ఇక్కడ ఏది దొరికితే అదే పరమ ప్రసాదం కింద తినాలి. ఏ ఆగండి, వెళ్ళిపోతున్నారు ఏంటి? ఆ ఫోన్తో వీడియో తీస్తుంటే భయం వేస్తూ ఉంటుంది, ఎవడైనా ఫోన్ లాక్కుపోతారేమో అని. ఇదేంటిది? వాటరా? ఫ్రీ వాటరా? అమ్మయ్య, వాటర్ ఉంది ఇక్కడ.
కదా పంచదార నీళ్ళు ఇక్కడ ఇస్తున్నారు అనమాట, చూసారా? వాటిలో కూడా పోస్తున్నారు, చాలా బాగుంది. పాపం ఎవరో మంచి వాళ్ళు వీళ్ళు చేస్తున్నారు సేవ. ఈ ఎండలో మనకి పంచదార నీళ్ళు చాలా ఉపయోగంగా ఉన్నాయి. రాత్రి అయితే చలి, విపరీతమైన చలి, పగలైతే ఎండ, విపరీతమైన ఎండ. యా తపస్వి ఆశ్రమం ఇది. ఉట్టప్పుడు ఫ్రీయో కాదో నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే పెయిడే. ఉట్టప్పుడు కూడా పెయిడ్ అని నాకు తెలియదు. రూమ్స్ అయితే అడిగాం మామూలుగా జనరల్గా కనుక్కుంటే 1000 రూపాయలు పర్ మనిషికి చెప్పారు. ఐదుగురికి 5000 అలా చెప్పారనమాట తపస్వి ఆశ్రమం. మరి ఆఫ్టర్ కుంభమేళ ఫ్రీగా ఇస్తారో లేదో తెలియదు. ఏ గోల key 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 లాగా కీ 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 అంట గోల. లేదు ఫ్రెండ్స్, మాట్లాడుతుంది అంత గల సౌండ్ చేయడం తప్పు కదా, చిరాకు వచ్చుద్ది హార్న్ అలా వేస్తే. అనవసరం హార్న్ ఇక్కడ ఎందుకు. ఏ మళ్ళీ ఫ్లైట్ వెళ్తుంది. ఏ ఈసారి పెద్దదే, పెద్ద ఆటే. ఏంటిది మాయమైపోయింది, అది వచ్చింది. చాలా దగ్గర నుంచి చూస్తున్నాను ఇక్కడ ఫ్లైట్లన్నీ నేను, తెలుసా.
నాన్న మనమైతే ఇక్కడ ప్రయాగరాజ్లో శివయ్యకి పూజ చేసుకుంటున్నాం.
గంగా యమున సరస్వతి మహాకుంభమేళాలో ఆఖరి రోజు మహాశివరాత్రి రోజు.
సో మహాకుంభమేళలో ఆఖరి రోజు ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా మహాకుంభమేళ స్నానం అది చేసి తర్వాత ఇక్కడ శివయ్య తండ్రికి మహాశివరాత్రి సందర్భంగా పూజ అయితే చేసుకుంటున్నాం అనమాట ప్రయాగ్రాజ్లో.
ఓం హర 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 మహాదేవ మహాదేవ మహాదేవ.
నేను, అమ్మమ్మ, అమ్మ, తాతయ్య, మామయ్య.
నైవేద్యం ధూపం ధూపం నైవేద్యం మంగళహారతి ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి స్వామి. ఇదే వెలిగించేస్తున్నాను. ఇదిగో ఇదిగో
తాతయ్య, తాతయ్యని పిలవండి.
దీపం దీపం నైవేద్యం సమర్పయామి.
పిల్లలు వచ్చేస్తుంది. ఇదిగో ఎవరి ఒకళ్ళు ఉన్నాయి ఇక్కడ.
నాంగారు
అటు అటు వెళ్ళిపోండి, అటు.
మనం పాత పీఠాపురంలో ఉంటాయి ఇప్పుడు. ఇదిగో ఇది ఇక్కడ వేసేసుకో జస్ట్.
దీని మీద
అది అక్కడ ఉందిరా, ఇక్కడ పెట్టుకో, దీని మీద పెట్టుకో. ఇదిగో ఆర్తి బిళ్ళ, నాన్నగారు ఆర్తి బిళ్ళ.
చూపించండి.
సో ఈ శివరాత్రి ఎప్పుడు గుర్తుండిపోతుంది అనమాట నాకు. ఎందుకంటే ఇక్కడ నేను శివరాత్రి జరుపుకుంటానని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడు కూడా మా ఊర్లో లేదా మా పక్కన వేరే ఊర్లో జరుపుకుంటానే కానీ ఇలా మహాకుంభమేళలో ప్రయాగ్రాజ్లో ఇలా శివరాత్రి జరుపుకుంటాను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలే. సో ఎప్పుడు గుర్తుండిపోయే శివరాత్రి ఇది నాకు.
నందీశ్వరుని మొక్కుతో చెప్పారు శివయ్య. చూడండి ఫ్రెండ్స్, మనం ఉన్న రూమ్ దగ్గర నుంచి అటు పక్కన ఉన్న జనాలు ఇంకా ఉన్నారు. అలాగే ఇదిగో అటు పక్క వెళ్తే అటు పక్కన కూడా ఉన్నారు. ఇదిగో చూసారా, కనబడుతున్నారా? అదిగో వాళ్ళందరూ జనాలే.
రూమ్ పైనుంచి ఓవరాల్గా లుక్ అయితే మార్నింగ్ ఈ విధంగా ఉంది. టెర్రస్ ఎక్కితే అంటే డాబా ఎక్కితే ఇంత బ్యూటిఫుల్ లుక్ ఉంటుందని నాకు తెలీదు. ఎవరో ఒక అమ్మాయి ఎక్కింది, చూశాను. ఏంటి అక్కడికెళ్ళి ఎక్కిర్రా అని చెప్పి కరెక్ట్గా చూస్తే మెట్లు ఉన్నాయి వేరే వైపు నుంచి. తర్వాత నేను ఎక్కాను, చూస్తే ఇక్కడ ఒక ఫ్యామిలీ ఉంది. అప్పుడు అర్థమైంది ఇక్కడ వ్యూ ఉందని. అందుకే వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి వీడియో తీస్తున్నా. చూశారు కదా కుంభమేళ ఈరోజు లాస్ట్ డే. జనాలు మామూలుగా లేరు. ఇప్పుడు 4:30 అయింది. ఇంక ఈ జన్మకి ఇదే లాస్ట్ కదా కుంభమేళ. ట్రాఫిక్ కూడా పర్లేదు, బాగానే ఉంది. ఇది ఓవరాల్గా కుంభమేళ. 4:31 అయింది మహాకుంభమేళ.
బ్యాక్ సైడ్ ఉంది చూసారా, అదే కుంభమేళ. ఇంకా కుంభమేళ ఈ రోజు అయిపోతుంది, 4:30 అయింది. ఇంక ఇప్పుడైతే మేమైతే కాశీ వెళ్ళబోతున్నాం అనమాట, వారణాసి. అఫ్కోర్స్ కాశీ గురించి పరిచయం అవసరం లేదు, అందరికీ తెలుసు, మహాశివుడు కాశీ. ఈరోజు శివరాత్రి అండ్ ఈరోజు ఇక్కడ కుంభమేళలో స్నానం చేస్తాం. అండ్ ఈరోజే కాశీకి కూడా బయలుదేరదామని ఫిక్స్ అవుతున్నాం. టైం 4:30 అయింది. కాశీ ఇక్కడి నుంచి 140 కిలోమీటర్లు అయితే 140 కిలోమీటర్లకు గాను 3 గంటల 48 నిమిషాలు టైం చూపిస్తుంది. 140 కిలోమీటర్లకి దగ్గర దగ్గర 4 గంటలు జర్నీ చూపిస్తుంది గూగుల్ అయితే. అంటే వెళ్ళే దారిలో ట్రాఫిక్ ఆ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు ఇక్కడ వాళ్ళంతా ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళేది కాశీకి, కాశీ అండ్ అయోధ్య ఈ రెండింటికి వెళ్తున్నారు. ఈ రెండు ఫుల్ ట్రాఫిక్ ఉందన్నమాట. 4-5 గంటలు అలా చూపిస్తుంది జర్నీ టైము. సో చూడాలి, యాక్చువల్గా 140 కిలోమీటర్లు అంటే ఒక 2 గంటలు గంటన్నరలో వెళ్ళిపోవచ్చు స్పీడ్కి వెళ్తే. బట్ మనం 4 గంటలు చూపిస్తుంది. అయినా మనం కాశీ వెళ్ళడానికి అయితే ఫిక్స్ అయ్యాం. ఇదే మహాకుంభమేళ. జై హింద్. ఇల్లులు చూసారు ఇక్కడ భలే ఉన్నాయి. ఈ అబ్బాయి ఎవరో గాలిపటం ఎగరేస్తున్నాడు. అబ్బాయి అమ్మాయా? సారీ అమ్మాయి, అబ్బాయి అనుకున్నా. ఏమో సార్ నాకు కనపడ్డా.
అంతే అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీరు ఇక్కడ వరకు ఈ వీడియో చూసున్నారంటే ఖచ్చితంగా మీకు ఎంతో కొంత ఇంట్రెస్ట్ అయితే ఈ వీడియోపై వచ్చి ఉంటుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఇక్కడ ఒక చూసుంటారు. ఎనీవే మీరు ఇక్కడ వరకు చూసారు కాబట్టి అడుగుతున్నా, ప్లీజ్ షేర్ చేయండి. మీరు చేసే షేర్ నాకు చాలా యూజ్ అవుతుంది. And thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. నేను మీ జైని, మీరు చూసిన Anaga Jai YouTube channel. Bharat మాతాకి జై, జై హింద్.